మన షాప్ వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఈరోజు అయితే మీకు కమ్మలు తీసుకొచ్చాను. కమ్మలు, డైలీ యూస్ కమ్మలు చూడండి. డైలీ యూస్ టాప్స్ తీసుకొచ్చాను చూడండి. ఇక వచ్చినాయి. ఇక వీటిని డిస్ప్లే చేయాలి. ఇట్లా ఇట్లా మనం డిస్ప్లే చేసాం చూడండి ఒకసారి. ఇట్లా ఆ విధంగా డిస్ప్లే చేస్తాం మనం మన షాప్లో. ఆన్లైన్లో ఉన్నవారు హాయ్ చెప్పండి. లైవ్లో ఉన్నవారు హాయ్ చెప్పండి. కమ్మలు బాగా సేల్ మంచిగా అవుతాయి ఇవి. మనం షాప్లో డైలీ యూజ్గా వెళ్ళిపోతాయి ఇవి. ఇలాంటి వీటిని మంచిగా సేల్ అవుతాయి. గుండు కమ్మలు అంటారు కూడా కొంతమంది, గుండు కమ్మలు కూడా అని అంటారు. ఇప్పుడే తెప్పించినాం మనం స్టాక్ మొత్తం డబ్బాలో తెప్పించినాం, చాలా స్టాకు. మీరు అన్నీ సెట్ చేయడం జరుగుతుంది. ఇట్లా మంచి నీట్గా సెట్ చేసుకోవాలా. ఇలాంటి కమ్మలు చాలా బాగున్నాయా. బటర్ఫ్లై కమ్మలు అంటారు, బటర్ఫ్లై. ఈ విధంగా కూడా బటర్ఫ్లై టాప్స్ అంటారు వీటిని. అలాగే ఇవి చూడండి, డిజైన్స్ ఎలా ఉన్నాయో చెప్పండి ఒకసారి. బాగుంటే హాయ్ అని పెట్టండి, మెసేజ్ పెట్టండి హాయ్ అని. డిజైన్స్ ఎలా ఉన్నాయో చెప్పండి ఫ్రెండ్స్. మీకోసం ఇంత మంచిగా వీడియో చేస్తున్నాను, టిప్స్ చెప్తున్నాను. చూసే వాళ్ళు ఒక హాయ్ అని కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీ వల్లే మాకు షాప్ అనేది అందరికీ తెలుస్తుంది కదా. మనం ప్రమోషన్ చేసుకోవడానికి మనం ఫస్ట్ కాబట్టి మీకు ఇట్లా ఒక నలుగురు చూసినా, కామెంట్ చేసినా, లైక్ చేసినా ఇంకో 10 మందికి తెలుస్తుందని నేను వీడియో చేస్తున్నాను. కమ్మలండి హాయ్ ఎవరో మెసేజ్ పెట్టారు, this hi Rajender this అని మెసేజ్ పెట్టారు. హాయ్ అండి, hi, thank you so much your కామెంట్కి అండి, మెసేజ్ పెట్టినందుకు.
ఇంకా ఆన్లైన్లో ఉన్నవారు ఎవరైనా వాడిని మనం ఒక టీం, మీకు ఒక విషయం కూడా చెప్పాలి. ఇప్పుడు మనం షాపు పెట్టుకున్నప్పుడు ఒక వీడియో చేద్దాం అనుకుంటానా, వీడియో కూడా మీకు కావాలంటే చేయండి. మన ఫుల్ షాప్ సెటప్ చూపెడతాను. కమ్మలు చూడండి ఎలా ఉన్నాయో, బాగుంటాయి కమ్మలు అండి. ఇవి డైలీ యూజ్కు రన్నింగ్ అయ్యే కమ్మలు ఇవన్నీ. ఇవన్నీ చూడండి ప్లీజ్. ఇలాంటి సెలెక్టెడ్ ఐటమ్ తెచ్చుకోండి, తొందరగా సేల్ అయితే మన షాప్లో ఉన్న వాళ్ళంతా. మీరు మీకోసం ఉపయోగ వీడియో చేస్తున్నాం కాబట్టి ఎవరైనా ఇట్లా ఈ కలర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఒకసారి. అందరూ ఆన్లైన్లో ఉన్నవారు కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో. డిజైన్స్ బాగున్నాయా? చాలా ట్రెండింగ్ ఇవి, ట్రెండింగ్ ఉంటాయి, చాలా ట్రెండింగ్ ఉంటాయి. అన్ని డబ్బాలలో వచ్చినాయి ఇవన్నీ. ఆగు ఆగు బ్లెస్సి. అదే ఇప్పుడు అన్నీ తెప్పించినాం మేము. ఇప్పుడే నేను వచ్చింది స్టాక్, అదే చూపెడుతున్నాం మీ అందరికి. చాలా డిఫరెంట్గా ఉంటాయి. కొంచెం ఇప్పుడు అన్నం తిన్నా. మీది ఏం కర్రీ అలా మీ అందరిది? డిజైన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేస్తలేరు మీరు. కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి, డిజైన్స్ ఎలా ఉన్నాయో మీకు చెప్తాను. ఇదిగోండి ఇవి మంచి dress matching colours, dress matching ఇన్ని డ్రెస్ మ్యాచింగ్. ఇదిగోండి కమ్మలు, ఇలాంటి బుట్టలు అన్నీ కామెంట్ ఉంటాయి. ఆరా ఆయుష. ఇదిగోండి బటర్ఫ్లై కమ్మలు అంటారు కదా, ట్రెండింగ్ ఇవి. ఎన్ని కమ్మలు చూపెడుతున్నా మీరు కామెంట్ మెసేజ్ చేస్తలేరు, కామెంట్ చేస్తలేరు. ఎలా ఉన్నాయి డిజైన్స్ అన్నీ ఎలా ఉన్నాయి చెప్పండి ఒకసారి. నెక్లెస్ సెట్స్, ఇలాంటి హారాలు. మనం రన్నింగ్ ఐటమ్ తెచ్చుకుంటే తొందరగా సేల్ అవుతుంది, మళ్ళీ వేరే ఐటమ్ తెచ్చుకోవచ్చు. ఆ విధంగానే మన షాప్లో నేను తీసుకొచ్చి పెడతాను. మనం తొందరగా సేల్ చేసినామంటే మనకు మళ్ళీ క్యాష్ రొటేషన్ అవుతుంది కాబట్టి అలాంటి ఐటమ్స్ తెచ్చుకుంటాను. ఇలాంటి ఐటమ్స్ తెచ్చుకోవాలి. టిప్స్ ఇవి డైలీ యూజ్కు యూజ్ అవుతాయి, డైలీ యూజ్ ఐటమ్స్ అన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని ఫ్రెండ్స్. చూస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేయండి. మన షాపు సామాన్య వ్యక్తిగా పెట్టుకున్నారు కాబట్టి మీరు సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోస్ పెట్టడానికి నాకు ఇంకా అవకాశం ఉంటుంది. లైక్ చేయండి, షాప్ కూడా 10 మందికి తెలుస్తుంది. మన సామాన్యం జీరో నుంచి వచ్చినాం మనం కూడా, మనకు సపోర్ట్ చేసేటోళ్ళు కూడా ఒక 10 సంవత్సరాలు చేసుకొని పెట్టుకున్నామని చెప్పాను కదా, ఆ విధంగా మీరు సబ్స్క్రైబ్ లైక్ చేస్తే ఇంకో నలుగురు తెలుస్తుంది, మన కస్టమర్స్ వస్తారు. మన ఇలా ఇలా చూసి యూట్యూబ్లో చూసి మనకు కస్టమర్స్ ఒకరు వచ్చి అరే మీ వీడియోస్ బాగున్నాయని మన దగ్గర వస్తువులు కొనుక్కున్నారు అట్లా చూసి వచ్చి. ఆ విధంగా ఫ్రెండ్స్ వాళ్ళు చూపెడతాం, ఇట్లా డిజైన్స్ చూపెడితే నచ్చినాయని వచ్చి తీసుకోతారు, నచ్చితే వాళ్ళు వచ్చి తీసుకోపోతారు అట్లా డిజైన్స్. ఇలా మెసేజ్ చేస్తారు రాజేంద్ర, this message చేయండి. ఇలాంటి జుమ్కాస్ కూడా తెప్పించాం. జుమ్కాస్, మ్యాట్ ఫినిషింగ్ జుమ్కాస్ ఇవి కూడా తెప్పించినాం మనం. ఇలా కూడా ఉంటాయి జుమ్కాస్ చూడండి. వాయిస్ వినబడుతుందా? వాయిస్ మంచి మెసేజ్లో చెప్పండి, వాయిస్ వినబడుతుందా మీకు? మైక్ లేదండి, నార్మల్గా ఫోన్ తోటి చెప్తున్నాను. చిన్న షాపు, మన చిన్న ఛానల్ని సపోర్ట్ చేయండి మీరు. ఇలాంటి రింగ్స్ కూడా ఉన్నాయి చూడండి, రింగ్స్ కూడా ఇప్పుడు వచ్చింది. అన్ని ఐటమ్స్ చదువుతున్నాను వస్తువులను. అన్నీ డైలీ యూజ్కి అడుగుతారు అందరూ. 10-20 రూపాయలు అమ్మ వస్తువులు అని ఇట్లా 10-20 రూపాయల్లో అమ్మచ్చు డైలీ యూజ్ వస్తువులు. ఇవన్నీ డైలీ యూజ్ చేస్తారు కదా, వాటి కోసం వాళ్ళు అడుగుతారు అన్నమాట. ఇంకా ఎన్ని డౌట్స్ ఏమైనా అడగచ్చండి మీరు కామెంట్లో. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీకు యూజ్ అవుతున్నాయా వీడియోస్? మనం చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు రీచ్ అవుతుందా? ఇలాంటి ఈ కంపలు బాగుంటాయండి, డిఫరెంట్గా మంచి రొటేషన్ అవుతుంది మీకు. ఇవి తొందరగా సేల్ మంచిగా అవుతాయి సేల్ ఇవి డైలీ యూజ్కి. డైలీ సేల్ ఐటమ్స్ మనం చూపెడుతున్నాం.
ఈ కమ్మలన్నీ ఇప్పుడు దేని దానికి సెట్ చేయాలి, సెట్ చేసి పెట్టాలి. Hi hi. ఇలాంటి స్టోన్ ఐటమ్ తెచ్చుకోండి. స్టోన్ ఐటమ్ అడుగుతారు కదా, స్టోన్లా ఇలాంటి స్టోన్ ఐటమ్ అడుగుతారు. మన వీడియోస్ కూడా చేసినాం, అవి చూడండి. జనరల్ ఐటమ్స్, ఫ్యాన్సీ షాప్లో కావాల్సిన జనరల్ ఐటమ్స్ చెప్పాను. 1 గ్రామ్ ఐటమ్స్ కూడా వీడియో చేస్తాను. మీకు ఇందులో ఈ డిజైన్స్లో ఏ కలర్ మీకు ఏ కలర్ నచ్చిందో నాకు ఒకసారి మెసేజ్ చేయండి, నేను చెప్తాను. మీకు ఒక చిన్న టెస్ట్. 4 6 ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయో చెప్పండి మీరు. ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయి? యాక్చువల్లీ కలర్స్ ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయో చెప్తారా? ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయో చెప్పగలరా? ఫ్లవర్ అండి, బాగుంటుంది ఫ్లవర్ కమ్మలు. చాలా కష్టపడి షాప్ పెట్టుకుంటారు కదా, షాప్ పెట్టుకున్నప్పుడు అలాగే మళ్ళీ షాప్ పెట్టుకున్నప్పుడు స్టార్టింగ్లోనే కొంచెం ఇబ్బంది పడకుండా ఉండాలంటే నా ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, చూడండి, ఫాలో చేయండి నన్ను. మంచి మంచి టిప్స్ చెప్తాను మీకు. అలాగే హాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, చూడండి. ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయో చెప్తారా? ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయి? రోజు లైవ్ కూడా వీడియో చేస్తాను, లైవ్ కూడా పెడతాము. 4:30 to 4 to 5 వరకు లైవ్ మధ్యలో లైవ్ పెడదాం, లైవ్ పెడదాం.
రామ్ రమాచ్ 5 9 8 and 6 బరాబర్ చెప్పిల్లండి మీరు 6 కలర్స్. ఇంకా గెస్ ఇప్పుడు దీంట్లో చెప్పండి మీరు, దీంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయో కరెక్ట్ గెస్ చేయండి. ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయో గెస్ చేయగలుగుతారా? కరెక్ట్ ఆన్సర్ చెప్పిందండి, 6 కలర్స్. ఎలిజిబుల్ చేంజ్ ఉన్నాయా? Akshita handmade jewellery eligible change ఉన్నాయా? అర్థం కాలండి. అదే సార్ చెప్పండి. మీకు ఐక్యూ టెస్ట్, ఇప్పుడు ఒక ఐక్యూ టెస్ట్ కూడా పెడదాం. ఎలిజిబుల్ చేంజ్ ఉన్నాయా, ఎలిజిబుల్ చేంజ్ ఉన్నాయా అని అడుగుతున్నారు అక్షిత్ గారు. ఏంటి కొంచెం క్లారిటీగా చెప్పండి. రామచ్చ సకడియు జీరో నుంచి వచ్చి పెట్టుకున్నామండి మనం. మనకి ఏ సపోర్ట్ లేకుండా చాలా కష్టపడి ఒక షాప్ పెట్టడం అంటే ఎంత కష్టమో ఎంత ఇబ్బందో మనకు మీకు తెలుసుగా అందరికీ. ఈ సెట్టింగ్ నేనే చేశాను, బాగుంటే కామెంట్ చేయండి. ఇది సెట్టింగ్ చేశాను నేనే, మీరు బాగుంటే కామెంట్ చేయండి. ఇలా మన డిస్ప్లే చేశాను మన షాపు. ఇలా డిస్ప్లే చేసుకుంటే ఇట్లా ఉంటుంది. చైన్స్ డిస్ప్లే చేశాను ఇవాళనే. ఉంటాయి ఇన్విజిబుల్ చైన్స్ ఉంటాయండి, అవి చేంజ్ చూద్దాం. ఇవి చూడండి, ఇవి డైలీ యూజ్కి మనం ఇప్పుడు తెప్పించాము, అందుకే ఓపెన్ చేసినాము ఇప్పుడే. ఇవి కూడా బాగుంటాయి చూడండి. ఇంకా మెసేజ్ చేయండి.
రమ్మ గారా? రమ్మ అండి నా పేరు. ఓకే అండి, ఓకే అండి. Hi hi hi. Invisible chains తెప్పిస్తాం. డక్కమ్మలు. ఇంకా చెప్పండి. Thank you అండి సో మచ్. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మీరు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకో నలుగురికి ఇన్ఫర్మేషన్ మన షాప్ ఇక్కడ ఉంది అని తెలుస్తుంది. ఇలా కలర్స్ ఇప్పుడు ఇవి మీకు ఒక టెస్ట్. ఇప్పుడు నేను ఒక రెండు ఐటమ్స్ చూపెడతా మీకు. ఇది బాగున్నా వస్తువులను చూపెడతా. ఏ కలర్ బాగున్నా చెప్పండి. ఇందులో డక్ చైన్లు డక్ కమ్మలు బాగున్నాయి, ఈ డక్ కమ్మలు బాగున్నాయి చెప్పండి. డిఫరెన్సెస్ అండి. ఎక్కడ ఉంది? వరంగల్ అండి, వరంగల్ ఎస్పిఎన్ రోడ్డుకు ఉంది మా షాపు. రమ్మగారు డిఫరెన్సెస్ చెప్పండి. మీకు ఏం నచ్చింది ఇందులో? టూలో ఈ కమ్మలు బాగున్నాయా, ఇవి బాగున్నాయా, కలర్ఫుల్ బాగున్నాయా, బ్లాక్ కలర్ బాగున్నాయా? కలర్ఫుల్ బటర్ఫ్లై కమ్మలు బాగున్నాయా, బ్లాక్ కమ్మలు బాగున్నాయా చెప్పండి. ఈ రెండిట్లో ఏవి బాగున్నాయి మీకు? ఏవి బాగున్నాయి చెప్పండి, మెసేజ్ చేయండి. కమ్మలు, earrings, daily యూజ్కి, డైలీ యూజ్. మీరు అందరైతే మన ఛానల్ని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. అందరూ చూస్తున్నవారు ఒక సామాన్య వ్యక్తిగా వచ్చాం మనం, సపోర్ట్ చేయండి. మాధవి స్టైల్, జై శ్రీ జీ. <laughs> Thank you అండి.
Thank you so much అండి. లైక్ చేయండి. Thank you. Fourth like మీది మాధవి స్టైల్ గారు, మాధవి గారు. మీరు మాకు ఇలా సపోర్ట్ చేయండి. నా వీడియోస్ కూడా చూడండి. తిన్నారా? తిన్నామండి, తినేచ్చినాం, ఇప్పుడే తిన్నాము. ఇక తినేచ్చిన. మీరు తిన్నారా?
ఎలా ఉన్నారు?
హాయ్. ఇంకా చెప్పండి. మన ఛానల్ అయితే చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో చూడండి, సపోర్ట్ చేయండి నన్ను. ఇంకా మంచి మంచి టిప్స్ చెప్తాను. షాపు పెట్టుకున్న నెక్స్ట్ వీడియోలో మనము ఫుల్ మన షాప్ సెటప్ చూపెడతాను. మన షాపు ర్యాక్ ఎంత అయింది, ఏంటిది అనేది, ఎలా సెట్ చేశాను షాప్ను అనేది. Hi hi. ఇవన్నీ సదరాలి ఇక ఇప్పుడు, ఇవన్నీ సదరాలి. టాప్స్. Hi hi. Okay అండి, మనకు కొంచెం వర్క్ ఉంది ఇక. మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన షాపు వీడియోస్ వస్తాయి, వ్లాగ్స్ వస్తాయి. మీరందరూ సపోర్ట్ చేయాలి. చిన్న షాపు, మన ఆశయం, మన కళ, మన షాపు కాబట్టి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరందరూ మమ్మల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Hi hi. Okay friends, bye bye.